హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. సాటర్డే రోజు అయితే నేనైతే మామిడికాయ కాంబినేషన్లో అయితే చేపల పులుసు అయితే చేశానండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉందండి. నిజంగా చెప్తున్నాను, ఫస్ట్ టైం చేసినా కూడా టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. నిజంగా నేను ఇంత బాగుంటుందని అయితే నాకు తెలియదండి. ఫస్ట్ టైం అయితే చేశాను. ఇంకా మామిడికాయ ఉన్న సీజన్లో కూడా ఎప్పుడు కూడా ట్రై చేయలేదు. ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూపిస్తాను. వీడియో కంటిన్యూ అయితే చూసేయండి. చేపల పులుసు అయితే నిజంగా మామిడికాయ ఫ్లేవర్ తెలుస్తుందండి, చాలా బాగా తెలుస్తుంది. ఆ పులుపు కానీ ఆ ఫ్లేవర్ కానీ చాలా అంటే చాలా బాగుంది. నిజంగా ఫిష్ కర్రీలో మామిడికాయ అయితే ఇంత టేస్ట్ ఉంటుందని అయితే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. కర్రీ ప్రాసెస్ అయితే చూపిస్తాను. స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకున్నాను. అందులోకి అయితే ఒక 150 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఇక్కడ ఆయిల్ అయితే హీట్ అవుతుందండి. ఆయిల్ అయితే హీట్ అయిందండి. అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అయితే వేసుకుందాము. ఇక్కడైతే నేను ఆనియన్ ముక్కలు అయితే వేసుకున్నాను. ఆనియన్ ముక్కలు వేసుకున్న తర్వాత కర్రీని ఒకసారి తిప్పుకొని మంచిగా వేగనివ్వాలి. ఇక్కడైతే వేగనిస్తాను. అందులోకి అయితే పావు స్పూన్ అయితే పసుపు వేసుకుందాము. అలాగే రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. సాల్ట్ వేస్తే మనకు ఆనియన్ ముక్కలు అయితే త్వరగా వేగుతాయండి. ఇక్కడైతే రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత ఆనియన్ ముక్కలు అయితే మంచిగా వేపుకుందాము. అలాగే అందులోకి అయితే 2 స్పూన్స్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా పట్టుకోవాలి, అప్పుడే మనకి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. పచ్చివాసన పోతే మనకి కూర కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిందండి. అందులోకి నీట్గా క్లీన్ చేసుకున్న ఫిష్ ముక్కలు అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే నేను ఫిష్ ముక్కలు అయితే యాడ్ చేసుకున్నాను. ఫిష్ ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత కర్రీని అయితే గరిటెతో అయితే తిప్పుకోవచ్చండి. ఫిష్ ముక్కలు వేసిన వెంటనే అయితే గరిటె అయితే పెట్టొచ్చుకుని నెక్స్ట్ టైం అయితే కొంచెం తర్వాత అయితే గరిటె అయితే యూజ్ చేయకూడదు. ఇక్కడైతే నేను ఫిష్ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ ఫిష్ ముక్కలు వేసుకున్న తర్వాత కర్రీని అయితే ఒక 5 నిమిషాల వరకు అయితే మగ్గనిస్తాను. అలాగే అందులోకి రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే 2 స్పూన్స్ వరకు అయితే కారం అయితే యాడ్ చేస్తున్నాను. 2 స్పూన్స్ కారం వేసుకున్న తర్వాత కర్రీని అయితే తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే కారం కూడా పచ్చివాసన పోయి టేస్ట్ బాగుంటుంది.
కారం అయితే మగ్గిందండి. అందులోకైతే చింతపండు రసం అయితే యాడ్ చేస్తున్నాను. నేనైతే 50 గ్రామ్స్ వరకు అయితే చింతపండు రసం అయితే ముందుగానే నానబెట్టుకున్నాను. అలా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే నేనైతే స్క్వీజ్ చేసి అయితే వేస్తున్నాను. మనం ఎందుకంటే మనం మామిడికాయ గుజ్జు వేస్తాం కాబట్టి చింతపండు రసం కొంచెం తక్కువగానే వేసుకోవాలి. ఇక్కడైతే నేను చింతపండు రసం అయితే యాడ్ చేశానండి. చింతపండు రసం వేసుకున్న తర్వాత కర్రీని అయితే తిప్పుకోవాలి. తిప్పుకొని ఒక 2 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. తర్వాత మామిడికాయ గుజ్జు అయితే యాడ్ చేసుకుందాము. చింతపండు రసం వేసిన తర్వాత కర్రీ అయితే ఉడుకుతుందండి. అలా ఉడుకుతున్న కర్రీలోకి అయితే కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ చీలికలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను పచ్చిమిరపకాయ చీలికలు అయితే యాడ్ చేసుకున్నాను. ఈ స్టేజ్లో మనం పచ్చిమిరపకాయ చీలికలు వేసుకుంటేనే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇక్కడైతే మనం కొంచెం వాటర్ తగ్గినాయి, అందుకే దానికి తగినట్టుగా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. అలా ఉడుకుతున్న కర్రీలోకి అయితే నేను మామిడికాయ గుజ్జు అయితే యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడైతే మామిడికాయ గుజ్జు అయితే వేస్తున్నానండి. ముందుగా మామిడికాయ ముక్కలను అయితే ఉడకబెట్టుకుని అయితే పేస్ట్ అయితే చేసుకున్నాను. అలా గుజ్జు కాకపోయినా మామూలుగా మామిడికాయ ముక్కలు వేసుకున్నా కూడా టేస్ట్ అయితే బాగుంటుందండి. నేను ఆల్రెడీ అంతకు ముందు రోజు అయితే నేను మామిడికాయ పప్పు చేశాను. పప్పు చేసినప్పుడు నాకు మామిడికాయ పేస్ట్ అయితే మిగిలిందండి. ఆ పేస్ట్ అయితే ఇక్కడ నేను ఫిష్ కర్రీలోకి అయితే వాడుతున్నాను. అందుకే మామిడికాయ గుజ్జు అయితే చేశాను, లేకపోతే మామిడికాయ ముక్కలు అయితే వేసేదాన్ని. మామిడికాయ గుజ్జు వేసిన తర్వాత ప్లేట్ పెట్టి ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకుందాము. అలా ఉడుకుతున్న కర్రీలోకి అయితే సన్నగా కట్ చేసిన కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను. నేను కొత్తిమీర అయితే నీట్గా క్లీన్ చేసుకొని అయితే కట్ చేసుకున్నాను. ఆ కొత్తిమీర అయితే ఫిష్ కర్రీలో అయితే యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర వేసిన తర్వాత 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మనకి ఆ పులుసులో కొత్తిమీర కూడా ఉడికి మనకి కొత్తిమీర ఫ్లేవర్ కూడా ఫిష్ కర్రీకి అయితే బాగా పడుతుంది. అలా ఉడుకుతున్న ఫిష్ కర్రీలోకి అయితే చిన్న బెల్లం ముక్క అయితే యాడ్ చేసుకోవాలండి. ఇక్కడైతే నేను చిన్న బెల్లం ముక్క అయితే వేసాను. లైట్గా వేసుకోవాలండి, ఎక్కువగా వేసుకోకూడదు. చిన్న బెల్లం ముక్క వేసుకుంటే ఫిష్ కర్రీలో టేస్ట్ చాలా బాగుంటుంది. వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. ఫైనల్లీ అందులోకైతే 1 స్పూన్ వరకు అయితే గరం మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ గరం మసాలా అయితే 1 స్పూన్ వరకు అయితే గరం మసాలా వేసానండి. గరం మసాలా వేసుకున్న తర్వాత కర్రీని అయితే తిప్పుకొని ఒక 2 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. ఇక్కడ ప్లేట్ పెట్టుకుని అయితే 2 నిమిషాలు అయితే ఉడకనిస్తాను. మనకు అలా ఉడకనిస్తే మనకు ఫిష్ కర్రీ అనేది రెడీ అవుతుంది. యమ్మీ యమ్మీగా ఉండే మామిడికాయ చేపల పులుసు అయితే రెడీ అయిందండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. నిజంగా మామిడికాయ ఫ్లేవర్ అయితే చాలా బాగా తెలుస్తుంది. తింటుంటేనే మామిడికాయ ఫ్లేవర్ అయితే పులుసులో చాలా బాగా తెలుస్తుందండి. ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. ఒకసారి చేశారంటే మళ్ళీ ఇలానే చేసుకుని అయితే తింటారు, అంత బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా కుదిరిందండి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అయితే నెక్స్ట్ లెవెల్ వచ్చింది.
నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడితో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends, bye.